రాజ్యాంగ నిర్మాత డాక్టర్ br ambedkar jayanti రోజున ఎస్సీ వర్గీకరణ అమలు తేదీగా పేర్కొంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణ జీవోను విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం జీవో తొలి కాపీని మంత్రివర్గ ఉపసంఘం ముఖ్యమంత్రి revanth reddy కి అందించింది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ సంబంధించి ప్రభుత్వం జీవో విడుదల చేసింది. సోమవారం నుంచి ఈ జీవో అమలు కానుంది. దాదాపు 30 ఏళ్ల పాటు వర్గీకరణ కోసం జరిగిన పోరాటానికి ప్రతిఫలంగా దీన్ని అమల్లోకి తీసుకువస్తూ ఉత్తర్వులు, నిబంధనలు జారీ చేసింది. ఎస్సీ ఉపకులాల దశాబ్దాల కల ఎట్టకేలకు నెరవేరింది. దీంతో ఎస్సీ ఉపకులాలు 15% రిజర్వేషన్లు అధికారికంగా అమలుకు రానున్నాయి. ఎస్సీలో ఉన్న మొత్తం 59 ఉపకులాలను 3 గ్రూపులుగా విభజించి కేటాయింపులు చేశారు.
సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా పూర్తిగా వెనకబడిన వారిలో 15 ఉపకులాలు ఉన్నాయని గుర్తించి గ్రూపు 1 కింద 1%, మధ్యస్థంగా లబ్ధి పొందిన 18 ఉపకులాలకు గ్రూప్ 2 కింద 9%, గణనీయంగా లబ్ధి పొందిన 26 ఉపకులాలకు గ్రూప్ 3 కింద 5% రిజర్వేషన్లు ప్రభుత్వం కేటాయించింది. అంతకంటే ముందు ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో భేటీ అయ్యింది. ఉత్తర్వులను విడుదల చేసిన అనంతరం మంత్రులు జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి revanth reddy నివాసానికి వెళ్లి ఎస్సీ రిజర్వేషన్ల అమలు జీవో తొలి కాపీని అందిస్తారు. జీవో అమల్లోకి వచ్చినప్పటి నుంచి వెలువడే అన్ని ప్రభుత్వ ఉద్యోగ నియామక ప్రకటనలు, విద్యా సంస్థల ప్రవేశాలకు వర్గీకరణ వర్తిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దేశంలో ఎస్సీ వర్గీకరణను పూర్తి చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలబడడం గమనార్హం.